అందుకే అపోస్తులు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, పబ్లిక్కి బాగానే ఉన్నారు, సంఘం బాగానే ఉన్నారు, అంతా బాగా ఉంది. ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే వడ్డించే వాళ్ళు ప్రాబ్లమేటిక్గా ఉన్నారు కనుక, కొంతమంది బ్యాచ్కి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కనుక అసలు వడ్డించే వాళ్ళని మార్చేయని మొత్తం మార్చేశారు. మార్చేసి మీకు తెలుసు ఈ సబ్జెక్టు, మంచి సాక్ష్యం కలిగిన వారిని, విశ్వాసం కలిగిన వారిని, పరిశుద్ధాత్మతో నిండుకున్న వారిని, గొప్ప గొప్ప వ్యక్తుల్ని సుమారు ఏడుగురిని ఎంపిక చేసి ఆ ఏడుగురిని తీసుకొచ్చి అక్కడ భోజనశాలలో కూర్చోబెడితే ఏడుగురు మంచిగా వంట వార్పు చేస్తుంటే దేవుడు సరిగ్గా అందులోంచి ఒక వ్యక్తిని బయటికి తీసుకొచ్చాడు. ఆ వ్యక్తి పేరు మనకు తెలుసు, స్టెఫన్ గారు. స్టెఫన్ గారు అదుగు ఇదుగో మంచి డిబేట్ చేసి నిన్న మొన్న ఆయన చంపేశారు కదా, ఆయన పేరు చార్లెస్. ఆయన ఎందుకు చంపేశారు? ఆయన డిబేట్ చాలా బాగా చేసేవాడట. ఆయన డిబేట్కి వెళ్ళాడంటే ఖచ్చితంగా అవతల వైపు ఎలాంటి బిలీఫ్ ఉన్నా ఆ బిలీఫ్ తప్పని ప్రూవ్ చేసి డిబేట్ చేసేవాడట. రెండవది ఒకటి, ఆయన ఆర్గ్యుమెంట్ చాలా ఖచ్చితంగా ఉండేదట లాజికల్గా. రెండోది ఏంటంటే ఆయన ట్రంప్కి ఫ్రెండ్ అవడం వలన ప్రమాదం వచ్చింది. ఒకటి పొలిటికల్ ప్రాబ్లం ఉంది, రెండు డిబేట్స్ ప్రాబ్లం ఉన్నాయి. ఈ రెండు విధానాలు కలిపి మొత్తం మీద ఆయన చంపారు. స్టెఫను కూడా అదే జరిగింది, గుర్తుపెట్టుకోండి. అంటే పొలిటికల్ విషయం లేదు కానీ స్టెఫను విషయంలో ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు. ఆయన ఎత్తుకున్న ప్రసంగానికి వీళ్ళు నిలబడలేకపోయారు. ఎక్కడ అబ్రహాము, ఎక్కడ మోసే, ఎక్కడ సందర్భం, ఆ మూలాలన్నీ ఎత్తంటే పొద భాగం మొదలుకొని అబ్రహాం ముందు భాగాలు మొదలుకొని పొద భాగం వరకు, పొద భాగం దగ్గర నుంచి ఐగుప్తు చరిత్ర, ఐగుప్తు చరిత్ర నుంచి విడుదల, విడుదల దగ్గర నుంచి ఎక్కడ వరకు తీసుకొచ్చాడు తెలుసా? నజరేయుడైన యేసుక్రీస్తు వరకు అంత చరిత్రను ముడిపెట్టి ఆర్గ్యుమెంట్ చేస్తే భయంకరమైన ఎవరైతే మూకలు ఉన్నారో పరిసయ్యులు, శాస్త్రులు గుంపుల్లోంచి విడిపోయిన కొన్ని టీమ్స్ అన్ని వచ్చి ఆ స్టెఫనుతో వాదించలేక వాదించలేక వాదించలేనోడు చేసే పని అని చెప్పండి. తిట్టైనా తిడతారు చెప్పండి, కొట్టైనా కొడతారు, ఇంకా అది కోపం చాలకపోతే చెప్పండి చంపేస్తారు. అలానే చంపేస్తారు. స్టెఫన్ని ఎందుకు చంపేస్తారంటే వాదించలేక చంపేస్తారు. ఇప్పుడు చార్లెస్ని ఎందుకు చంపేస్తారంటే వాదించలేక చంపేస్తారు. ఆయన చెబుతున్న సత్యాన్ని స్వీకరించలేక చంపేశారు. ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, ఈ సొసైటీ మన మీద ఎప్పుడు పగబెడుతుందంటే మనం సత్యం మాట్లాడితే పగబెడతాది, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే పగబడతారు. మనం మెల్లగా ప్రాస్పరిటీ గాస్పల్ నొప్పి లేని సువార్త చేసుకుంటూ వెళ్ళిపోతే మన కడుపులో మజ్జిగ కూడా కదలదు. చాలామంది అప్పుడప్పుడు కొన్ని మెసేజ్లు చెప్తుంటే వెనకాల కాలు కాలు దొక్కేసుకుంటారు. నేను వెనకాల కూర్చుని, నువ్వు అలా మాట్లాడుతున్నావు ఇంటికి వెళ్తావా అని నడుతున్నాను. వెళ్తాం, ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళ్ళకపోతే చెప్పండి పరలోకం వెళ్తాం. నడుతున్నాను. ఎప్పటికైనా అక్కడికి వెళ్ళాలిగా, ఏదో ఒకటి జరుగుద్ది. అక్కడికి వెళ్తే ఉంది, ఇక్కడికి వెళ్తే ఉంది. నేను స్టార్టింగ్ మెసేజ్ చెప్తున్నప్పుడు వెనకాల చైర్లు తెద్దేసేవారు అనమాట. అంటే నాకు సిగ్నల్ అని ఇలాగా ఆగు అని ఇలా చైర్లు తెచ్చేసి ఇలా సర్దేసి వీడు ఏదో ఈదులో మొత్తం అందరూ వచ్చి కొడేసి ఎలా మాట్లాడుతున్నాడు అనుకునేవారు. అడుగుతున్నాను, సత్యం చెప్పడానికి కావాల్సింది చెప్పిన ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం నేను అనుకుంటే రాదు చెప్పండి, పరిశుద్ధాత్మ ఉంటే వస్తుంది. స్టెఫను పరిశుద్ధాత్మతో నిండుకొని వాడే చాలా గట్టిగా ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు. ఆర్గ్యుమెంట్కి సుమారు నాలుగైదు టీములు గట్టి టీములు వచ్చి, అందులో పౌలు గారి టీం ఒకటి. ఈ టీమ్స్ అందరూ వచ్చి వాదించిన తర్వాత తట్టుకోలేకపోయారు. తట్టుకోలేక ఈ మనిషిని ఏం చేశారంటే చంపేస్తారు.
చంపేసిన తర్వాత ఈ వార్త సంఘానికి గుప్పని వినబడింది. వినబడిన తర్వాత ఏం జరుగుతుందో చూడండి. ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం, ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలుగునందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములందంతటా చెదిరిపోయిరి. భక్తిగల మనుషులు స్తెఫను సమాధి చేసి అతన్ని గూర్చి బహుగా ప్రాలాపించారు. బాగా వినండి. సంఘానికి భయంకరమైన బాధ ఏంటంటే, భయంకరమైన బాధ ఏంటంటే బయట నుంచి బాధలు వస్తున్నాయి, మత ఉన్మాదుల నుంచి బాధలు వస్తున్నాయి, ఇంకా దిగమింగుకునే బాధ. కాస్త మాట్లాడుతున్నాడు ఈ కుర్రోడు, సువార్త ఉపయోగపడుతున్నాడు, యంగ్స్టార్స్ నెక్స్ట్ జనరేషన్కి చాలా అవసరమని సంఘం ఊపిరి పీల్చుకున్న టైంలో ఆ ఊపిరి బిగించి చంపేశారట. అంటే స్తెఫను చంపేశారు. ఎప్పుడైతే స్తెఫను చంపేశారో సంఘం ఉలిక్కిపడిపోయింది. బయట నుంచి ప్రమాదాలు వస్తున్నాయి, లోపల నుండి ప్రమాదాలు వస్తున్నాయి. స్తెఫను చంపేసి సమాధి చేసి ఇంటికి వచ్చే సమయానికి మరొక ఘోరమైన వార్త ఏంటంటే సౌలు అందరి ఇళ్ళ మీద పడిపోతున్నాడో అని వార్త వచ్చింది. మీ మాటలు అర్థమవుతున్నా లేదు. అంటే సంఘం ఎలాంటి పరిస్థితులు కూడా నడుస్తుందో చూడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమనంటే వాగ్దానం కొరకు కనిపెట్టండి అన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమనంటే సాక్ష్యంగా నిలబడండి అన్నాడు. ఆ సాక్ష్యం కంకణం కట్టుకుని నిలబడుతున్న టైంలో సాక్ష్యాన్ని మరిసి భోజనాల దగ్గర గొడవ పెట్టుకున్నారు. ఆ భోజనాల దగ్గర గొడవ అవుతున్న టైంలో టీముని మార్చి ఒక టీం మెంబర్ని స్తెఫను పెడితే ఆ స్తెఫను వచ్చి వాక్యం చెబుతున్నప్పుడు బాగానే ఉన్నారు కుర్రోళ్ళు, రెడీ అవుతున్నారు అనుకున్న టయానికి ఉపయోగపడే వ్యక్తుల్ని చంపేశారు. ఎప్పుడైతే ఆ వ్యక్తిని చంపేశారో ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత సంఘం ఉలిక్కిపడి సమాధి చేసి ఇంకా ఆ సమాధి కార్యక్రమం ఆరలేదు. ఆ సమాధి కార్యక్రమం ఇంకా ఆరకముందే గుప్పుమని వచ్చిన వార్త ఏంటో తెలుసా? చంపడానికి సౌలు విల్లల మీద పడిపోయాడు, స్త్రీలను లేదు పురుషులను లేదు, అందరినీ ఈడ్చుకుని పోతున్నాడు. ఆ మనిషికి ప్రభుత్వం కూడా అధికారం ఇచ్చిందంట. ఆ మనిషి అధికారులతో పొత్తు పెట్టుకున్నాడట. సంఘంలోకి ఇంటింటా వచ్చి అందరినీ ఈడ్చుకుని పోతుంటే సంఘం భయపడిపోయి ఒక నిర్ణయం తీసుకుంది. ఏముందంటే, ఇక్కడే యెరూషలేములో మేడగదిని అంటిపెట్టుకుని ఇలాగే సువార్త చేస్తూ ఇక్కడ ఉంటే రేపొద్దున ఏం జరుగుద్దంటే సువార్త చేయడానికి మా ప్రాణాలు చెప్పండి ఉండవు. ఇప్పుడు సువార్త చేయడానికి మా ప్రాణాలు, మేము సువార్త చేయాలంటే ప్రాణాలు ఉండాలిగా. బతుకుంటే ఏదో ఒక ఆకు తిందాం అంటారు చూడండి, బొలుసాకు. మరి అది ఏ ఆకు ఎప్పుడు చూడలేదు నేను. అదేదో ఆకు తిందామంటారు. బతుకుంటే ఏదోలా తిని ఎక్కడో దిక్కున బతుకుదాం, యెరూషలేములో ఉండి చచ్చిపోయే కన్నా ఇక్కడి నుంచి పారిపోవడం మంచిదని ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని సువార్తని జ్ఞాపకాల్లో పెట్టుకుని యెరూషలేము ప్రాంతం నుంచి చెదిరిపోయి ఎక్కడికో పోయారు. ఆ పోయిన ప్రాంతాల్లో వీళ్ళు కూర్చుని చిన్న చిన్న కూలి పనులు చేసుకోవడం స్టార్ట్ చేశారు. ఈ చిన్న చిన్న కూలి పనులు ఎప్పుడైతే వీళ్ళు చేస్తున్నారో, ఈ కూలి పనులు చేస్తూ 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 ఉండగా ఎంతైనా సత్యం విన్నవారు కుదురుగా కూర్చోగలరా?
ఆ నలుగురు కలిసి చిన్న చిన్న కూడికలు పెట్టుకున్నారు. ఆ చిన్న చిన్న కూడికలు పెట్టుకునే వాళ్ళు సువార్తను మాట్లాడుకుంటుంటే, ఆ మాట్లాడుకుంటున్నప్పుడు ఏంటయ్యా ఏదో మీరు మాట్లాడుకుంటున్నారు అన్నప్పుడు, ఏమీ లేదు సార్ చిన్న సువార్త మాట్లాడుకుంటున్నామని మాట్లాడుకున్నారు. ఏంటా సువార్త అన్నప్పుడు నలుగురు ఐదుగురు వచ్చి కలిసి కూర్చొని స్టార్ట్ చేశారంటే, అరే ఇదేదో భలే చెప్తున్నారు, బాధలకి సాధకాలకి దేవుడు తోడుంటాడు, ఆయన పేరు నజరేయుడైన యేసు, ఆయన తిరిగి లేచాడట, మరలా వస్తాడట, దీని పేరు సువార్త అంటని నలుగురు ఇద్దరు అయ్యారు, నలుగురు ముగ్గురు అయ్యారు, ముగ్గురు క్షమించండి నలుగురు ఐదుగురు అయ్యారు, ఐదుగురు ఆరుగురు అయ్యారు. ఇలా సంఖ్య పెరిగిపోతుందంటే సంఖ్య విపరీతంగా పెరుగుతూ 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 కొన్ని వందల మంది గుంపు అయిపోయారంట. ఎప్పుడైతే ఇలా వందల మంది గుంపుగా మారిపోయారో, మారిపోయిన వారిని గురించి ఏమని రాస్తున్నారు చూడండి. పదకొండు అధ్యాయం పంతొమ్మిది వచ్చిన త్వర త్వరగా పదకొండు అధ్యాయం పంతొమ్మిది వచ్చిన స్తెఫను విషయంలో కలిగిన శ్రమను బట్టి
కలిగిన శ్రమను బట్టి చెదరిపోయిన వారు యూదులకు తప్ప మరి ఎవనికిని వాక్యము బోధింపక ఫెనీకే, కుప్ర, అంతియొకయ ప్రదేశముల వరకు సంచరించిరి.
ఉమ్, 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 ఉమ్.
కుప్రీయులు కొందరును కురేనీయులు కొందరును వారిలో ఉండిరి.
కురేనీయులు కొందరును వారిలో ఉండిరి.
వీరు అంతియొకయకు వచ్చి
వీరి అంతియొకయ వరకు వచ్చి
గ్రీ- గ్రీసు
గ్రీ వచ్చి గ్రీకు దేశపు వారితో మాట్లాడుచు ప్రభు అయిన యేసుక్రీస్తుని గుర్చిన సువార్త ప్రకటించిరి.
ప్రభు
ప్రభు హస్తము వారికి తోడై ఉండును గనక నమ్మిన వారు అనేకులు ప్రభువు తట్టు తిరిగిరి. ఏం కనబడుతుంది? వీళ్ళు ఎలా చెదిరిపోతున్నారు, సంఘం ఎలా నడుస్తుందో చూడండి. శ్రమలు గుండా ఒకటి, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు ప్రభువా అని భయపడ్డారు. లేదు, నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, మీకు ధైర్యం ఉండేలా ఒక ఆయన్ని పంపిస్తాను, ఆయన పేరు పరిశుద్ధాత్ముడు. ఆయన వచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే మిమ్మల్ని సాక్ష్యం చెప్పడానికి మిమ్మల్ని ధైర్యంగా నిలబెడతాడు. ఎప్పుడైతే నిలబడి ధైర్యంగా చెప్తున్నారో సంఘం మూడు వేల మందితో రంగరంగ వైభవంగా ప్రారంభమైన తర్వాత సంఘంలో గొడవలు వచ్చాయి. ఆ గొడవలు వచ్చిన వారిని ఎవరైతే గొడవలు పెడుతున్నారో ఆ బ్యాచ్ని మార్చి కొత్త వారిని నియామకం చేస్తే అందులోంచి ఒక వ్యక్తి వచ్చి సువార్త చెప్తున్నప్పుడు సరిగ్గా సువార్త చెప్తున్న టైంలో ఆ సువార్త చెప్తున్న వ్యక్తిని అందరి ముందు రాళ్ళ చేత కొట్టి చంపేశారు. ఆ చంపేసిన తర్వాత భయపడిపోయిన సంఘం ఏం చేసిందంటే మిగిలిన ప్రాంతాలకు భయపడి చెదిరిపోయింది. చెదిరిపోయిన వారు తర్వాత ఏం చేస్తారో మనకు తెలుస్తుంది. వెళ్ళిపోయిన వారు చిన్న చిన్న కూడుకులు పెట్టుకుంటున్నారట. సువార్త ఎలా వ్యాప్తి చెందుతుందో చెప్పినా, మీరు ఇక్కడ వినేసి ఇంటికి వెళ్ళిపోతే సువార్త వ్యాప్తి చెందదు, గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్ళిన తర్వాత మీ గృహ కూడుకుల దగ్గర, మీ అరుగుల మీద, మీ ఇరుగు పొరుగు వారి దగ్గర ఇక్కడున్న వార్తను మీరు వాళ్ళతో పంచుకోవాలి. మేము ఇక్కడ ఎంత బల్లల గుద్దు చెప్పేసినా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం మర్చిపోయి బెబ్బే అన్నారంటే సువార్త ఎక్కడేసిన గొంగలే చెప్పండి అక్కడే ఉంటుంది. మీ ఉద్యోగాల్లో, మీ చదువుల్లో, మీ రూమ్స్లో, మీ సంసారంలో మీరు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో బతుకుతున్నారో అక్కడికి వారం మీరు మాట్లాడుకున్న సువార్త, యేసును యేసుక్రీస్తు వారిని గూర్చిన వార్త మీరు కాస్త పొరుగు వారితో పంచుకోవాలి.
మీరు అవి పంచుకోరు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఎపిసోడ్లో ఏం జరిగిందని అడుగుతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందని పక్కింటి గొడవలు అడుగుతున్నాను. ఇవి మాట్లాడుకోకపోయినా పర్లేదు, కానీ ఈ వారంలో మీరున్న వాక్యాన్ని శనివారం వచ్చే లోపు కనీసం కొందరితో అయినా మీరు సువార్తను పంచుకోవాలి. ఎప్పుడు సంఘము గోడలు దాటి సువార్త సమాజంలోకి వెళుతుందంటే మీ దైవజనుడు అన్ని ఏరియాలకి రాలేడు. మీ విద్యా వ్యవస్థలోకి మేము రాగలమా? నేను అడుగుతున్నాను, మీ సంసారంలోకి మేము రాగలమా? మీరు చేస్తున్న ఉద్యోగాలు లేదా మీ స్టడీస్ దగ్గర మేము వచ్చి కూర్చొని చెప్పగలమా? మాకు పర్మిషన్స్ ఇస్తారా? మేము అక్కడికి రాలే, మేము రాలేని ప్రాంతానికి దేవుడు ఎవరిని పంపిస్తున్నాడు? మిమ్మల్ని పంపిస్తున్నాడు. మీరేం చేయాలి? ఎన్న వార్తని ఇరుగు పొరుగు వారితో మాట్లాడాలి. అలానే మాట్లాడట. అపోస్తుల దగ్గర విన్న బోధ, అపోస్తుల దగ్గర ఉన్న సత్యము ఇరుగు పొరుగు వారితో మాట్లాడితే అన్యులకి చాలా వింతగా కుప్రేనీయులు, కురేనీయులు, రకరకాల వ్యక్తులు, గ్రీకు మాట్లాడేవారు, వీళ్ళందరూ వచ్చి సంఘం దగ్గర కూర్చుంటే సంఘము దినదినం విస్తరిస్తుందంటే, ఎందుకు విస్తరిస్తుందంటే సంఘం విస్తరించడానికి ప్రభు హస్తము వారికి తోడై ఉందంట. సంఘం రెండు రకాలుగా డెవలప్ అవుతుంది, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒకటి, మంచి మంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ పెడితే డెవలప్ అవుతుంది, అది సంఘం అనరు, సంత అంటారు దాన్ని. మంచి మంచి ఈవెంట్లు పెట్టి పాటలు పాడి రకరకాల కార్యక్రమాలు చేస్తే వస్తారు. నేను అడుగుతున్నాను, మొత్తం జేఎన్టీ యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్స్ని అందరూ ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టాలంటే గుర్తుపెట్టుకోండి, మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏమన్నా మనం పెట్టి, నా మెసేజ్కి ముందు చిన్న డెమో ప్రోగ్రామ్స్ ఏమైనా ఇచ్చి, ఆ తర్వాత ఒక మంచి ఏసీ లైట్స్ వేసి లైట్స్ ఆపేసి పొగెట్టేస్తే అందరూ వచ్చి ఇక్కడ కూర్చుంటారు. కూర్చోరు. సంఘాన్ని లైట్స్ ద్వారా ఆకర్షించే సంఘాలు ఉన్నాయా లేదా? వ్యక్తుల్ని పాటల ద్వారా ఆకర్షించే వ్యక్తులు ఉన్నారా లేదా? రకరకాల థీమ్స్, రకరకాల ప్రాజెక్టులు. ఒక ఆయన ఏకంగా ఇదిగో మా సంఘానికి వచ్చి మీరు కానుకని ఎవరైతే ఎక్కువ ఇస్తారో వాళ్ళ కారు గిఫ్ట్గా ఇస్తాం మా తరపున అన్నారు. ఆయన వాడేసిన సెకండ్ హ్యాండ్ కారు, దానికి తెగొస్తారు జనాలు. రేపో మాపో ఒక ఆయన ఒక కొత్త ప్రకటన విన్నాము, మరి అది నిజమో అబద్ధమో తెలియదు కానీ రేపో మాపో ఆయన వేసుకున్న సూట్ అట ఏలంపాటకు పెట్టబోతున్నాడంట. సూటు, ఆ చెమట సూటు. నేను అడుగుతాను, ఎంత సిగ్గులేదో జనాలు కొనుక్కోవడానికి. అంటే నడితే ఏదో మార్కెటింగ్ స్టైల్లో లేదండి ఇది. సూట్లు ఏలంపాటకు పెట్టడం, వాచీలు ఏలంపాటకు పెట్టడం, రకరకాలు పెట్టి ఇదిగో తొలిగా ఎవరైతే వస్తారో వాళ్ళకి ఇదిగో ఈ ఆఫర్ ఉంటుంది, ముందుగా మాతో ఎవరైతే ఫోటో దిగుతారో వాళ్ళకి భోజనం ఉంటుంది. అక్కడికే జనాలు ఎక్కువ వెళ్ళిపోతున్నారండి. నేను అడుగుతున్నాను, ఇలాంటివన్నీ పెట్టి చెప్తే అది కూడా జనాలు వస్తారు. కానీ ఆ మంద సంత అవుతుంది తప్ప సంఘం అవదు. సత్యం చెప్తున్నప్పుడు సంఘం లేటుగా వెళుతుందేమో కానీ, కానీ ఒకరోజు మాత్రం చాలా స్ట్రాంగ్గా విస్తరిస్తుందట. ఎలాంటి వారిని పట్టుకుంటుందంటే ఆ సంఘం గుర్తుపెట్టుకోండి, కుప్రీల్ని, కురేనీల్ని, గ్రీకు మాటలు అంటే వీళ్ళందరూ ఎవరు చెప్పినా కాస్తంత ఫిలాసఫీలో అంతో కింత అవగాహన ఉన్న మేధావులు సమాజంలో. అలాంటి వారిని పట్టుకొని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాక్యం చెప్తుంటే ప్రభు హస్తము వారికి తోడై ఉంది కనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగారట. సంఘం విస్తరించింది. ఆ తర్వాత